మంగ మంగ కానీ లెగితే కూడా వస్తుందని అయినా మంగ నిద్ర మంగకి ఎలాగంటున్నాడు. మంగ వెళ్తున్నాను మంగమ్మ, ఓ మంగమ్మ నేను వస్తానే మంగమ్మ. ఓ తారికావులోన ఓ మంగమ్మ నువ్వే వస్తావే. ఓ మంగ తారికావులతో వస్తావు మంగ, నిన్ను ఎంత బాధలు నేను బాధపడతాను. అలాగని తలుపు తీస్తే సడవుతని కిటికీ కాడికి వెళ్ళి మాయమైపోయాడట. మాయమైపోయి ఆ దిగి తిరుపతిలో తల్లిగారు ఏం చేస్తుంది? తూరుపాలమపుల్ల తొలదొరుతుంది ఏ దూరవుతుందా ఏ పర్వతాల పుల్ల తొలదొరుతుందా ఏ దూరవుతుందా. ఆనంద దూరాన్ని తల్లిని చూసాడు. తల్లిని చూసి వెంకన్న బాబు ఎక్కెక్కు పడతాడో వేడితే రావణా ఎంత దగ్గర బాబు ఎంకన్నా ఎక్కెక్కు పడతా ఏడుతా తల్లిగారి దగ్గరికి బయలుదేరినా కానీ తల్లిగారు ఇలా అంటున్నాడు, తల్లిగారు ఇలా అంటున్నాడు, బాబు వెంకటరమణ నిన్ను ఎవరేమన్నారు, మీ అత్తవారింటి కాడ సరి చూడలేదా అంటుంటే ఆ అమ్మగారు తల్లిగారితోని ఇలాగంటున్నాడు. ఓ తల్లి పేరమ్మ తల్లి నాకెట్టోలేని పెళ్ళి నువ్వు చేసేవమ్మా, ఎట్టోలేని పెళ్లి చేసేవు. తల్లిగాతోని అత్తవారి మీద సాడీలు చెప్తున్నాడు. అమ్మ పేరమ్మదేవి నాలుగు రోజులు ఉన్నాను అత్తవారింటి కాడ, అమ్మ పేరమ్మదేవి వాళ్ళ పొత్తుండి నాకు పెట్టిపోరమ్మా అని సాడీలు చెప్తుంటే పేరమ్మదేవి ఇలాగంటా ఉంది, నా పుట్టింటి వారిని చిన్నబోతేరా బాబు వెంకటరమణ, వాళ్ళు చూడకపోతే నేను చూస్తానయ్యా, మనకు బోడు సిరి సంపదలు ఉన్నాయి, బోడు ఆస్తులు ఉన్నాయి, ఆయన వాళ్ళు పెట్టకపోతే నీ లెక్కే ఉంది, నేను చూస్తానయ్యా అని వెంకటబాబు ఆదర్శ కానీ వెంకటబాబు ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన అదే వేరు మాటల్లో బయలుదేరాడు. నేను ఎంత చక్కని వాడు బాబు వెంకన్న. ఏడు కోట్లలోకి బయలుదేరి.